మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, జ్వరాలు రాకుండా ఉంటాయి.
పల్లెటూర్లలో వడ్లని ఉడకబెట్టుకొని ఉప్పుడు బియ్యం చేసుకుంటారు. ఉడకబెట్టిన తర్వాత తర్వాత ఆడించుకుంటారు. ఎందుకోసం అంటే దానిపైన ముక్కులు అంటే నూగు అంతా పోయేసి ఆ పొట్టులో ఉండేటువంటి విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ బియ్యంలోకి సింక్ ఇంక ఇంకిపోతాయి బాగా ఉడకబెట్టడం వల్ల. అలాగే ఎటువంటి పాలిషింగ్ ఏమీ అవసరం లేదు, అవసరం ఉండదు.
దీనివల్ల
ఇప్పుడు వాళ్ళు ఇట్లా ఇండ్ల కాడ కూడా ఉడకబెట్టేదానికి అవస్థపడి మిల్లులోకి తోలేస్తారు. అక్కడ ఏ నీళ్ళతో ఉడకబెడతారో కూడా తెలియదు. అక్కడ ఎట్లా ఉడకబెడతారో ఏమో తెలియదు. ఇక్కడైతే మనం ఏం చేస్తామంటే బాగా నీట్గా గుండాయి డ్రమ్ములు ఏదో తీసుకొని ఉడకబెట్టుకొని మళ్ళీ ఆరబోసుకొని మళ్ళీ బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఆడించుకుంటారు అనమాట.
వాళ్ళు ఏమంటారు, మిల్లర్లు వచ్చేసి ఆయిల్ పోసి ఉడకబెట్టేస్తారు.
కరువు కట్టెలు తీయమనిందే నిన్న
వాళ్ళు కెటిల్స్ ఉడకబెట్టరు అసలు. ఆయిల్ పోసేసి ఆయిల్ ఉడకబెట్టేస్తారు ఒకేసారికి అన్నీ పోసి.
పక్కల పెట్టు.
ఆ
ఒకేసారి అన్నీ పోసి అంటే వాళ్ళు ఉడికేటప్పుడు కూడా కలగబెట్టరు.
కలబెట్టరు, పాసిన నీళ్ళు పారు పోసేస్తారు. బురదలు బురదలుగా ఉంటాయి, వడ్లల్లో మట్టి ఉంటుంది.
అవును అవును అవన్నీ.
చెట్ల పడు అవన్నీ కూడా దేవరోళ్ళు అవన్నీ చేయరు. మనం ఇంట్లో నాన పోసుకుంటాం నాన పోసుకుంటాము.
వాళ్ళు మరి మాదిరిగా ఉడకేసి ఆరు పోతారా?
ఆ మట్టి అంతా కింద ఉడికినాక దేవి దీనిలో వేసుకుంటాము మనం. మళ్ళీ దీనికి ఏరే నీళ్ళు పోస్తాము, ఆ నీళ్ళు ఆడ పారబోస్తాము.
అంతేలే.
ఇంట్లో తినేదానికి తింటాం కదా మనం బాగా నంచుకొని.
అవును, అందుకే ఇట్లా ఉడకబెట్టుకొని ఇంట్లో ఉడకబెట్టుకొని ఒకప్పుడు దంచుకునే వాళ్ళు, ఇప్పుడైతే మిల్లులు వచ్చినాయి కాబట్టి ఎత్తుకొని పోయి మిల్లులో ఆడించుకుంటున్నాం.
అప్పుడు దంచుకొని నీకు ఉడకబెట్టుకొని కూడా ఇట్లా మా తుమ్ములాడు ఉన్నాయంట బాణలంతా కొండల్లో
కుండలల్లో ఉడకబెట్టేది అప్పట్లో.
అప్పుడు బాణాలు
ఉడకబెట్టుకున్నాం. కొండలు తీసుకొని కుమ్మరాల దగ్గర ఇప్పుడు ఆడ ఉన్నాయి కదా మీ అవ్వ పెట్టుకుంది దట్ట దాంట్లో పెద్ద పెద్ద మొక్కలు తెచ్చేసుకుంది.
ఎందుకు మా దీనిపైన మట్టి అంతా పూసినారా బూడిదే?
అది సొమ్ము మసిక్కుతుంది
మసిక్కిపోకుండా మనం తోమినప్పుడు మసి తెల్లగా క్లీన్గా పుడుస్తుంది
తెల్లగా.
ఓహో, ఏదైనా
తొందరగా తొందరగా.
కొత్త సొమ్ము
మట్టి మసి అయితే కూడా పైన మట్టికి పూసిన మట్టికి అవుతుంది, లోపల గుండాయికి అవ్వదు.
అవదు.
అందుకని
నీళ్ళల్లో పెట్టేస్తే
కొత్త సొమ్ము కాబట్టి
కొత్త సొమ్మునా? ఓకే.
కొత్తదైనా పాతదైనా నీట్గా పొడుస్తుంది.
ఎన్ని గుంచాలు పడుతుంది మీదా?
ఆరు మూటలు ఉడుకుతుంది, నలభై గంటలు ఉడుకుతుంది.
నలభై గుంచాలు,
నలభై నలభై గుంచాలంటే నీకు అంటే ఒక మూట ఉడుకుతుంది.
నలభై ఐదు నలభై ఐదు గుంచాలు అంటే మూటకి ఐదు గుంచాలు తక్కువ ముక్కాలు మూట.
ముక్కాలు మూట అనుకేమా
ముక్కల మూట మూటకి ఎనభై కేజీలు ఇక్కడ మాకు వడ్లు అయితే.
అది చికెన్ పెట్టినండి కూర.
సరే.
వంటలు.